హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి పెంచిన డిఏ అంటే రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి జూలై నెల డిఏ అయితే ఈ నెలతో పాటు అయితే జీతాలు పెన్షన్లతో పాటు అందుకున్నారండి. ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి వారి బేసిక్ను పెన్షన్ బట్టి వారికి ఏ విధంగా డిఏ వస్తుంది, వాటికి సంబంధించిన అరియర్స్ ఏ విధంగా వస్తాయనే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా నలభై నలభై రెండు వేలు కనుక బేసిక్ పెన్షన్ వచ్చినట్లయితే వారికి ఖచ్చితంగా ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం డిఏతో అయితే పద్నాలుగు వేల నూట నలభై రెండు రూపాయలు అయితే డి DR అయితే రావటం జరుగుతుందండి. ముఖ్యంగా ఈ నెలతో అయితే పదహైదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు అయితే పెరిగిన డిఏ అయితే యాడ్ అవుతుందండి DR అయితే. ముఖ్యంగా వీటికి సంబంధించిన అరియర్స్ అయితే పద్దెనిమిది వేల మూడు వందల నలభై ఎనిమిది రూపాయలు అయితే పన్నెండు నెలలకి సంబంధించి అరియర్స్ అయితే రావాల్సి ఉంది. ఈ అరియర్స్ని గత ప్రభుత్వం సెప్టెంబరు అదేవిధంగా డిసెంబరు రెండు వేల ఇరవై ఐదు మార్చిలో అయితే ఇస్తామన్నట్టు స్పష్టంగా జీవోలు అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఒక్కొక్క అరియర్లో ఖచ్చితంగా ఒక విడతలో ఆరు వేల నూట పదహారు రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. ఇదే విధంగా డిసెంబర్లో నూట ఆరు వేల నూట పదహారు, నవ అక్టోబర్లో కూడా సెప్టెంబర్లో కూడా ఇదే విధంగా ఆరు వేల నూట పదహారు, మార్చి రెండు వేల ఇరవై ఐదులో కూడా ఈ విధంగా నూట ఆరు వేల నూట పదహారు రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. ఇక యాభై వేలు కనుక బేసిక్ పెన్షన్ కనుక వచ్చినట్లయితే ఉద్యోగికి ఇక పెరిగిన డిఏతో మొత్తం అంతా కూడా పదహారు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. అదనంగా అయితే పద్దెనిమిది నెల ఇరవై పద్దెనిమిది వందల ఇరవై రూపాయలు అయితే ఈ నెల నుంచి యాడ్ అవుతుంది DR. ఇక పన్నెండు నెలలకి సంబంధించి అరియర్స్ అంటే ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల నలభై రూపాయల అరియర్స్ అయితే పన్నెండు నెలలకు సంబంధించి రావాల్సింది. అయితే ప్రభుత్వం వీటిని సెప్టెంబర్లో ఏడు వేల రెండు వందల ఎనభై, డిసెంబర్లో ఏడు వేల రెండు వందల ఎనభై, ఫిబ్రవరి మార్చి రెండు వేల ఇరవై ఐదు ఏడు వేల రెండు వందల ఎనభై రూపాయలు అయితే చెల్లిస్తామని చెప్పి స్పష్టంగా జీవోలో మెన్షన్ చేయడం జరిగిందండి. అయితే అరే డిఏ అయితే డిఏ కానీ DR కానీ పెరిగినటువంటి డిఏ DR అయితే ఈ నెల జీతాలు పెన్షన్లతో పాటు ఆగస్టులో అయితే అందుకుంటారండి. ఇక వీటికి సంబంధించిన అరియర్స్ షెడ్యూల్ వచ్చేసి టీడీపీ ప్రభుత్వం రీషెడ్యూల్ చేసే అవకాశం అయితే ఉన్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.